గురుగారు, బేసిక్గా మనకి నార్మల్గా డివోషనల్లో చాలామంది చాలా రకాల రెమెడీస్ చెప్తూ ఉంటారు. ఇలా చేయండి, ఈ దీపం పెట్టండి, దానం చేయండి, లేదా ఒక చెట్టు కింద పెట్టండి దీపం అని, పిండితో పెట్టండి చెప్తూ ఉంటారు కదా. నిమ్మకాయతో కూడా ఈ మధ్య పెడుతున్నారు దీపం. సో ఇలాంటివి చాలా ఉన్నాయి కదా. అసలు బేసిక్గా రెమెడీస్ని నమ్మొచ్చా?
సో బేసికల్గా రెమెడీస్ ఉన్నాయి, కానీ అతి గొప్ప రెమెడీ భూమి మీద ఏంటంటే ఇంకోటి భోజనం పెట్టడం, దానం చేయడం.
ఓకే.
ఇప్పుడు ఉప్పు దీపం, నిమ్మకాయ దీపం, గుమ్మడికాయ దీపం, రేపు ఇంకా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చేస్తారు వీళ్ళు.
అవును. <laughs>
ఇవి పెడితే యూట్యూబ్లో లక్షల్లో కోట్లలో వ్యూస్ ఉంటాయి. అర్ధరాత్రి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపం పెట్టండి, అష్టైశ్వర్యాలు వచ్చేస్తాయి. గుమ్మడికాయలు దీపం పెట్టండి, 365 ఒత్తులు పెట్టండి. ఇవి తప్పు కాదు, ఏ రెమెడీ తప్పు కాదు. ఇప్పుడు మీరు ఒక దీపం పెడితే మీకు 1% ఒక పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది, 0.001%. కానీ నేనేమంటానంటే ఇప్పుడు మీరు ఒక గుమ్మడికాయ తీసుకొచ్చి, ఒత్తులు తీసుకొచ్చి, ఇవన్నీ తీసుకొచ్చి ఒక 1000 రూపాయలు అవుతాయి. 1000 రూపాయలతో రెమెడీ చేస్తారు. ఈ 1000 రూపాయలతో రెమెడీ చేసేదానికంటే మీరు ఒక 100,000 రూపీస్తో బిర్యానీ చేయండి ఇంట్లో, ఒక 20 ప్యాకెట్స్ వెళ్ళి పేదవాళ్ళకి పనిచేయండి, దాని మించిన పుణ్యం లేదు.
ఓకే.
ఇది కూడా ఒకటి రెమెడీ. దీన్ని తక్కువ చేసి చెప్పట్లేదు నేను. నిమ్మకాయ దీపం పెట్టండి, గుమ్మడికాయ దీపం పెట్టండి, తక్కువ చేసి చెప్పట్లేదు నేను. అది కూడా ఒక రెమెడీని. ఇప్పుడు ఒక దీపం పెడితే దాంట్లో ఒక ఆయిల్ ఉంటుంది, ఎనర్జీ. ఆ నిప్పు రూపంలో ఎనర్జీ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. Energy is neither wasted nor destroyed. So ఆ ఎనర్జీ అనేది మీరు దీపం వెలిగిస్తారా, తర్వాత దీపం ఆరిపోతుంది. అది ఫైర్ ఎనర్జీ కదా, ఒక వేడి కదా, ఒక సమ్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీ ఎక్కడికి వెళ్తుంది? ట్రాన్స్ఫర్ అవుతుంది. అది it is going to a place where it should go. అది బ్రెజిల్లో ఏ దేవుని నమ్మరు, కానీ వాళ్ళందరూ హోమాలు చేస్తారు. So they know to contact God, హోమం is a simple remedy.
okay. Okay. Okay.
If you want to speak to God, if you have some wishes, హోమాలు చేయడానికి రీజనే అది. మేము చెప్పేది అక్కడ దాకా వెళ్తుంది అని ఒక నమ్మకం ఉంది కాబట్టి హోమాలు చేస్తున్నారు. ఇప్పుడు దాకా కూడా నడుస్తుంది, ఇవాళ దాకా నమ్మకం ఉంది.
అవును. అవును.
మీకు కోరిక ఉందండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు చిన్న మీద ఏదైనా కోరిక ఏదైనా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కార్ కొనాలి, ఒక i20 car కొనాలనుకోండి, మీకు రెమెడీ ఉంది. మీరు దీపం పెట్టేశారు, చిన్న మీరు కోరిక చెప్పారు, ఓం నమ శివాయ చెప్పారు, ఆ రెమెడీ వెళ్ళిపోయింది, అది యూనివర్స్లో వెళ్ళిపోయింది. సో దాన్ని మీరు చేసి మర్చిపోవచ్చు. So when that correct time comes, you will get your i20.
Okay.
అర్థమైందా?
అంటే మన పాటికి మనం పంపించేయాలి, అయ్యే టైంకి అవుతాయంటారు.
అయ్యే టైంకి అవుతుంది. ప్రతి దానికి టైం ఉంది.
ఓకే.
You cannot change time.
You can make some. ఇప్పుడు ఒక మీకు టీచర్ ఉందనుకోండి, రేపు ఎగ్జామ్ రాయలేనండి నేను, ఎల్లుండి వచ్చి ఎగ్జామ్ రాస్తాను, వాళ్ళకి ఫీవర్ ఉంది, లేకపోతే ఏమైనా చదువుకోలేదు చెప్తే వింటారు కదా స్కూల్లో, చిన్నప్పుడు చూసాం కదా, ఒక ప్రిన్సిపల్ ఒక టీచర్. సో ఇక్కడ కూడా పైన ఉన్నారు దైవం, ఒక దీపం పెట్టి చెప్పడం, ప్రతిరోజు కష్టపడాలి, నేను కష్టపడలేకపోతున్నాను, ఒక 1 మంత్ లీవ్ తీసుకుంటున్నాను, నాకు పని చేయాలని లేదు, నాకు హెల్త్ బాగాలేదు, నన్ను క్షమించండి. ప్రతిరోజు కష్టపడాలని మనకు తెలుసు, ఒక తప్పు చేసాం, ఒక మెసేజ్ పంపించాలి, లేకపోతే నాకు ఒక i20 car కావాలి, నేను కష్టపడుతున్నాను, మీ సహాయం కావాలి, వచ్చే టైంకే వస్తుంది, కానీ ఒక 2-3 నెలలు ముందు కావాలి, ఏదో ఒక రీజన్ ఉంటుంది.
ఓకే.
మీ పేరెంట్స్ అమెరికాకి వెళ్ళిపోతున్నారండి యూఎస్కి 6 మంత్స్లో, మీకు 1 lakh short ఉంది కార్కి, మీ దగ్గర 5 lakhs ఉన్నాయి కానీ మీకు ఇంకో లక్ష కావాలి. సో ఒక చిన్న రెమెడీ, ఒక చిన్న రిక్వెస్ట్. సో ఒక్క అడుగు దూరం ఉన్నారు అంతే మీరు. ఇప్పుడు ఆ డోర్ ఉందండి, ఆ డోర్ నుంచి నేను ఇక్కడ 10 అడుగులు దూరంలో ఉన్నాను. దేవుణ్ణి అడిగాడు అనుకోండి, ఆ 10 అడుగులు నన్ను దాటించు అంటే నేను దాటించను అంటాడు. ఒక్కడిగా మిగిలిపోయింది, ఒక్కటే ఒక అడుగు please, he will help you అంతే కదా.
అవును.
9 అడుగులు నువ్వు వేసా, ఒక్క అడుగు అతను దాటించలేడా? అర్జున్ మన కురుక్షేత్రంలో చూసుకుంటే చేసింది మొత్తం అతనే, కానీ కృష్ణుడు హెల్ప్ ఉంది,
అవును.
కృష్ణుడు అడ్వైస్ ఇచ్చాడు. 99 అడుగులు అర్జునుడు వేసినా ఒక్క అడుగు కృష్ణుడు హెల్ప్ చేస్తేనే 100 అయింది కదా.
అవును.
సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 99% మీరే చేయాలి. ఏ రెమెడీ కావచ్చు, దీపం కావచ్చు, జెమ్ స్టోన్ కావచ్చు, కరుంగలి మాల కావచ్చు, గురుమాల కావచ్చు, వైజయంతి మాల కావచ్చు, ఏ దేవాలయ దర్శనం కావచ్చు, ఏ మంత్రం కావచ్చు, గురువు ఆశీర్వాదం కావచ్చు, అమ్మ నాన్న ఆశీర్వాదం కావచ్చు, ఏ ఆశీర్వాదం తీసుకున్నా, ఏ రెమెడీ చేసినా ఫైనల్గా మీరే డీల్ చేయాలి ఆ సిచ్యువేషన్తో.
అవును.
ఎవరు రారండి. ఏ రెమెడీ మిమ్మల్ని పరిపూర్ణంగా కాపాడదు, 1% కాపాడగలుగుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి.
అవును.
యూట్యూబ్లో చూసేసి నేను ఏదో గుమ్మడికాయ దీపం పెడితే నాకు జాబ్ వచ్చేస్తుంది అని మీరు నమ్మారనుకోండి, ఇంకా మీకంటే అమాయకులు ఎవరు లేరు ఇక్కడ.
అవును. ఇంకోటి గురుగారు, ఈ మధ్య కరుంగలి మాల అని చెప్పేసి చాలా వింటున్నాం, దాని గురించి ఏమైనా చెప్తారా?
చెప్తాను. ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, మోటివేషనల్ స్పీకర్.
ఓకే.
మీరు అతనితో పాటు తిరిగారనుకోండి, మీకు ఏమొస్తుంది?
నాలెడ్జ్ వస్తుంది, మోటివేషన్ వస్తుంది.
మోటివేషన్ వస్తుంది, మోటివేషనల్ స్పీకర్. ఒకడు నోరు తెరిస్తే దరిద్రం మాట్లాడుతున్నాడు, మీరు వారితో తిరిగితే మీకు కూడా దరిద్రం వస్తుంది. మీరు ఎవరితో తిరిగితే మీకు ఆటోమేటిక్గా వాడి నుంచి ఒక క్వాలిటీ వస్తుంది కదా. యాపిల్ తింటే యాపిల్లో ఉన్న మినరల్స్, విటమిన్స్ మన బాడీలోకి వస్తాయి. టొమాటో తింటే టొమాటోలో ఉన్న మన ఎనర్జీ అంతా మన బాడీలోకి వస్తుంది.
కోకోనట్ తింటే స్కిన్కి మంచిది, షుగర్కి మంచిది అంటారు. సో అట్లనే కరుంగలి మాలకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంది. కరుంగలి మాల ఫ్రీక్వెన్సీ ఏంటంటే will power.
Okay.
మనకి ఏదైనా గోల్ ఉంటే, చాలా పెద్ద గోల్ ఉంది, ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, చాలా పెద్ద యాక్టర్ అవ్వాలి, ప్రకాష్ రాజు బ్రహ్మానందం రేంజ్లో యాక్టింగ్ చేయాలి, కానీ ఇప్పుడు టాలెంట్ లేదు, కానీ will power కావాలి, చేయాలని ఉంది కానీ దారి దొరకట్లేదు, కష్టపడలేకపోతున్నాను, కూర్చుంటే అరగంటలో అలసిపోతున్నాను, 2 పేజీలు చదివితే నిద్ర వచ్చేస్తుంది, ఇవన్నీ దాటాలి, will power కావాలి.
ఓకే.
సో ఆ ఫ్రీక్వెన్సీకి కరుంగలి మాల వాడతారు. ఇప్పుడు నా దగ్గర కూడా ఉంది చూడండి, నేను కూడా వేసుకోను కరుంగలి మాల.
ఓకే. సో అది ఆడవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చా?
ఎవరైనా వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం.
ఓకే,
ఈ మధ్య ఇప్పుడు ఆడమ్మాయి అబ్బాయి అని డిఫరెన్స్ ఏం లేదు, ఆడవాళ్ళు కూడా రుద్రాక్షలు వేసుకుంటున్నారు, ఆడవాళ్ళు కూడా కరుంగలి వేసుకుంటున్నారు.
ఓకే.
కానీ టైం కాని టైంలో పక్కన పెట్టేయాలి దాన్ని. నాన్ వెజ్ తినేటప్పుడు కానీ లేకపోతే ఏమైనా ప్రాబ్లం వస్తే పక్కన పెట్టేయాలి.
Okay.
So if you have a will power problem, మీకు will power బాగుంటే మీ జాతక చక్రంలో మంగళగ్రహం కుజుడు, కుజుడు అంటే ఏంటి? మంగళగ్రహం ఆంజనేయ స్వామి కటాక్షం. ఆంజనేయ స్వామి కటాక్షం ఉంటే will power problem రాదు, విపరీతమైన will power ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఆంజనేయ స్వామి కటాక్షం లేదు, will power తక్కువ ఉంది, ఊపు లేదు, ఆ ఎనర్జీ లేదు, ఎప్పుడు లేజీగా డల్గా ఉంటాడు అంటే అప్పుడు కరుంగలి మాల వేయాలి.
ఓకే.
ఆ ఫ్రీక్వెన్సీ ఎప్పుడు మనతో ఉన్నట్టు. కరుంగలి మాల అని కాదు, ఆంజనేయ స్వామి లాకెట్ కూడా కరుంగలి మాలతో సమానమే. జమ్మి చెట్టు బెరడుతో తయారు చేసింది కరుంగలి మాల.
Okay.
It is nothing energy boost. For energy boost చేయడానికి కరుంగలి మాల. ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తే మనకు ఎనర్జీ బూస్ట్ అవుతుంది, ఒక మోటివేషనల్ స్పీకర్తో తిరిగితే ఎనర్జీ బూస్ట్ అవుతుంది, కరుంగలి మాల వేసుకున్నా కూడా ఎనర్జీ బూస్ట్ అవుతుంది.
ఓకే.
సో మనం ఏంటంటే ఎన్ని కుదిరితే అన్ని చేసుకోవాలి. కరుంగలి మాల వేసుకోవాలి, ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాలి, మోటివేషనల్ స్పీకర్తో తిరగాలి, మోటివేషనల్ వీడియోస్ చూడాలి, పాజిటివ్ పీపుల్తో తిరగాలి. ఎంత మంచికి దగ్గరుంటే, ఎంత మోటివేషన్కి దగ్గరుంటే అంత మంచిది. సో బేసిక్గా ఇది it has a frequency of a will power.
ఓకే.
ఇది వేసుకుంటే ఎక్కడో అక్కడ నీకు will power వస్తుంది. నేను చేసి తీరుతాను, సాధించి తీరుతాను, వాడిని మార్చాలో వాడిని మార్చేస్తాను, ఆ పని చేయాలో చేసేస్తాను, గంటలో పుస్తకం చదవాలో చదివేస్తాను, ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను.
ఓకే. ఓకే.
మెయిన్గా లేజీ పీపుల్కి కొంతమంది అంటారు, ఇప్పుడు మన ధనుష్ గారు కరుంగలి మాల వేసుకుంటారు, మన హీరో శ్రీకాంత్ కూడా కరుంగలి మాల వేసుకుంటారు.
ఓకే.
వాళ్ళకి లక్ష్యం ఉంది. ఇప్పుడు ధనుషు ఆ కరుంగలి మాల వేసిన తర్వాత 100 కోట్లు పెట్టి ఇల్లు కట్టాడంట. వాడికి ఒక టార్గెట్ ఉండేదంట, ఎప్పుడు డబ్బులు ఉండే ఇల్లు కట్టలేకపోయాడంట. అది వేసుకున్న తర్వాత ధనుష్ గారు 100 కోట్లు పెట్టి ఇల్లు కట్టగలిగారు.
ఓకే.
శ్రీకాంత్ గారు కూడా పాతాళ శంభు టెంపుల్కి వెళ్ళి కరుంగలి మాలలు కొనుక్కొచ్చారు. ఇన్ని కొనుక్కొచ్చి ఇండస్ట్రీలో అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఒక will power కోసం, ఒక నమ్మకం ఉంది, ఇది వేసి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది వేసుకుంటున్నారు, అందుకనే నేను వేసుకున్నా, ఒక నమ్మకం.
ఓకే. మీరు వేసుకుని ఎంత టైం అయింది?
నేను వేసుకుని ఈ మధ్య వేసుకున్నా, నేను పెద్దగా 1 మంత్ కూడా అవ్వలేదు, ఈ మధ్య వేసుకున్నా.
సో కంటిన్యూ చేస్తారా అది? పర్టికులర్ టైంలో తీసేయాలా? అంటే లైక్ 2 months తర్వాత, 3 మంత్స్ తర్వాత?
అట్లా అట్లా ఏం లేదు, మన ఇష్టం అండి, ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. నేను వేసుకున్నాను, నాకు ఇప్పుడు ఏంటంటే దీనివల్ల విపరీతమైన కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
ఓకే.
ముందు కొంచెం మామూలుగా ఉండేది, not even positive, not even negative, in between. Now have lots of confidence, I feel that.
Okay.
ఇది వేసిన తర్వాత నాకు ఎక్కడికి వెళ్ళినా ఆంజనేయ స్వామి విగ్రహాలు కనిపిస్తున్నాయి, యూట్యూబ్ తెరిచిన ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా వినిపిస్తుంది. So there is a energy which is guiding me. అంటే విపరీతమైన కాన్ఫిడెన్స్ వచ్చేసింది నాకు ఇప్పుడు. మాటలో కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు కొంచెం.
ఓకే.
ముందు నార్మల్గా ఉండేది, చాలా ఇంటెలిజెంట్గా ఉండేది మాట ఆలోచించి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఒక పవన్ కళ్యాణ్ ఎలా మాట్లాడతారు, ఒక ఊపులో ఒక ఫోర్స్తో వస్తుంది మాట అనేది.
అవునవును. అవును.
ఆ వాయిస్, ఆ మాట ఒక పవర్ ఉంటుంది. కానీ అది ఒక సమయం వరకే, తర్వాత మనమే అందుకోవాలి దాన్ని. నేను చెప్పాను కదా, ఏ రెమెడీ అయినా ఒక టైం వరకే, తర్వాత మనమే అందుకోవాలి ఆ ఎనర్జీ.
అవును.
సో బేసిక్గా ఏంటంటే ఇక్కడ పాయింట్, ఏదైనా ఒకదాన్ని నమ్మి ఎప్పుడు ఉండాలి. ఇప్పుడు కరుంగలి మాల వేసుకున్నాం, దాన్ని అలా కంటిన్యూ వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లేకపోతే కొణిదెల ఫ్యామిలీ ఆంజనేయ స్వామి భక్తులు అందరూ ఆంజనేయ స్వామినే నమ్ముకుంటూ వచ్చారు. ఎప్పుడైనా ఒక్క రెమెడీని నమ్మాలి, ఒక్క కరుంగలి మాల.
అవును.
ఇప్పుడు మీరు స్టోన్ వేసుకున్నారు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా, దాన్ని లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయండి. లేకపోతే కరుంగలి మాల వేసుకున్నారు, లైఫ్ లాంగ్ ఒక్క దైవం, ఒక్క remedy, one mother, one father, one partner, one career. Always believe in that.
Okay.
Believe in one thing, it will come true and it will have a positive impact and it will change your life. So బేసిక్గా ఇది చాలా పవర్ఫుల్.
okay.
వేసుకోవాలనుకుంటే వేసుకోండి, కానీ మార్కెట్లో డూప్లికేట్ దొరుకుతున్నాయి, దయచేసి ఒరిజినల్ వేసుకోండి. ఎక్కడ కొంటున్నారో కొంచెం జాగ్రత్తగా తెలుసుకొని మంచి క్వాలిటీ ప్రోడక్ట్ కొనండి, డూప్లికేట్ వేసుకోవద్దు. చాలామందికి ప్లాస్టిక్ అమ్మేస్తున్నారు. ఇది దీని ఏమంటారు, జమ్మి చెట్టు బెరడు. సో ప్లాస్టిక్ కాదు, అర్థం చేసుకోవాలి. పట్టుకున్నప్పుడే మనకు అర్థమైపోతుంది. సో కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కొనండి, చాలా ఫేక్ ఉంది, 90% ఫేక్ అమ్ముతున్నారు బయట.
ఓకే.
కొంచెం జాగ్రత్తగా కొనండి.
ఓకే.
యూట్యూబ్లో మీరు సెర్చ్ చేస్తే ఆథెంటిక్ సెల్లర్స్ ఉన్నారు, అక్కడికి వెళ్ళి కొనుక్కోండి. 600 to 1000 rupees లోపల ఉంటుంది.
Okay.
So very good for will power and confidence. ఎవరైతే మెయిన్గా డౌన్ ఉంటారు చూడండి, కొంచెం ఎనర్జీ తక్కువ ఉంటుంది. ఇప్పుడు విశ్వక్సేన్ ఎలా ఉంటాడు, ఫైర్ బాల్, అది fire house of energy, fire ball లాగా ఉంటాడు.
అవునవును. అవును.
అట్లా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. కొంతమంది యాక్టర్లు చూస్తాం మబ్బు మబ్బు ఉంటారు, ఈడేం యాక్టింగ్ చేస్తున్నాడు ఆయన, ఈడికి కూడా నేర్పించాడు యాక్టింగ్ అనుకుంటాం.
అవును.
అట్లా కాకుండా విశ్వక్సేన్ లాగా ఒక రవితేజ లాగా ఒక ఎనర్జీ వస్తుంది అనమాట కరుంగలి మాల వేసుకుంటే.
ఓకే.
సో అది బేసిక్గా.
ఓకే. ఓకే. Thank you గురుగారు.
Thank you అండి. శ్రీమాత్రే నమః.